నమస్తే, నా పేరు Vasu. Welcome back our YouTube channel Vasu Addala. Please like, share, subscribe Vasu Addala. వీడియోలోకి వెళ్ళే ముందు ఓ లైక్ చేయండి, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Vasu Addala. మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది, మన పెరట్లో అరటిగెల కోసాము. రండి వీడియోకి వెళ్ళిపోదాం.
ఇది పూర్తి ఆర్గానిక్గా మన పెరట్లో పండిన అరటి గెల. ఈ రకం వచ్చి అమృతపాణి అరటి. దీన్ని మేము ఏమీ వర్మి కంపోస్టు ఆ మందులు ఈ మందులు ఏమీ వేయలేదు. ఈ నూతిలో నీళ్ళే రెండు పూట్ల పోసాం అంతే. చూడండి ఎంత పెద్దగా దిగాయో. దీన్ని న్యాచురల్గా కోవపెట్టాం. పూర్తిగా పండిన తర్వాత మళ్ళీ కలుద్దాం.
మన అరటి గెల పండింది. దీన్ని కట్ చేసి చూద్దాం ఎన్ని హస్తాలు అవుతాయి అనేది. న్యాచురల్గా పండించింది, ఫుల్ ఆర్గానిక్గా. చూద్దాం. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మరో బెస్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాం. అంతవరకు please like, share, subscribe Vasu Addala YouTube channel.